Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. గ్రూప్-3 పరీక్షలకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాట్లు సిద్ధం చేసింది. నవంబర్ 17, 18 తేదీల్లో జరిగే ఈ పరీక్షల కోసం సెంటర్ల వద్ద పకడ్బందీ చర్యలను చేపట్టింది. ఇప్పటికే హాల్ టికెట్లను కూడా అందుబాటులోకి తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. అయితే అభ్యర్థులకు టీజీపీఎస్సీ కీలక సూచనలు చేసింది. హాల్ టికెట్ ఉన్న వారిని పరీక్ష కేంద్రాలలోకి అనుమతిస్తారు. ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా ఒక ఒరిజినల్ ఐడి లేదా డ్రైవింగ్ లైసెన్స్ చూపించాల్సి ఉంటుంది. హాల్ టికెట్లపై క్లియర్గా కనిపించేలా ఫోటో ఉండాలి. ఇలా లేకపోతే గెజిటెడ్ అధికారితో సంతకం చేయించుకోవాలి. పరీక్ష కేంద్రాన్ని ఒకరోజు ముందుగానే చూసుకుంటే ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఉదయం 8:30 నుంచి పరీక్ష కేంద్రంలోకి అనుమతిస్తారు. 9:30 గేట్లు మూసివేస్తారు. ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను లోపలికి తీసుకువెళ్లరాదు. మాల్ ప్రాక్టీసింగ్, చీటింగ్ వంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయి. టీజీపీఎస్సీ పరీక్షలు రాయకుండా చర్యలు తీసుకుంటారు. రేపు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు మొదటి సెషన్లో పేపర్ 1 ఎగ్జామ్ ఉంటుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి 5:30 వరకు సెకండ్ పేపర్ పరీక్ష జరుగుతుంది. ఇక నవంబర్ 18వ తేదీన పేపర్ 3 ఉదయం 10 గంటల నుంచి 12:30 వరకు జరుగుతుంది. గ్రూప్-3 హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు.